మూడుముళ్ల బంధం Part నూట ఇరవై ఏడు. హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. విక్రమ్ తరుణ్తో వాడి పేరు రిత్విక్ అని అంటాడు. అంతే, రిత్విక్ అన్న పేరు వినగానే తరుణ్ పిడికిలి బిగుసుకుంటుంది. వెంటనే, బావా నువ్వు చెప్పేది నిజమా? అంటే నువ్వు ఎవరి గురించి ఇక్కడికి వచ్చావో వాడే వీడా అని అంటాడు. విక్రమ్ అవును అని అనగానే తరుణ్ వెంటనే రూమ్ డోర్ ఓపెన్ చేయడానికి వెళ్ళగానే వెనక నుండి విక్రమ్ తరుణ్ అని పిలుస్తాడు. వెంటనే తరుణ్ ఆగిపోయి, ఏంటి బావా ఇదంతా? వాడు నీ కళ్ళెదురుగుండానే ఉన్నా కూడా నువ్వింత సైలెంట్గా ఎందుకున్నావు? నాకు అర్థం కావడం లేదు. వాడి వల్ల మనం ఏం కోల్పోయామో కూడా నీకు తెలుసు. ఇంట్లో ఎంత బాధపడుతున్నారో కూడా నీకు తెలుసు. అలాంటిది నువ్వింత సైలెంట్గా ఎందుకున్నావు? నాకు అర్థం కావడం లేదు అని అంటాడు తరుణ్. వెంటనే విక్రమ్ తరుణ్ తీసుకువచ్చి సోఫాలో కూర్చోబెట్టి ఫ్రిడ్జ్లో ఉన్న వాటర్ బాటిల్ తీసి తరుణ్కి ఇస్తాడు. ముందు తాగుతా, తర్వాత చెబుతాను, ఆవేశం తగ్గించుకో అని చెబుతాడు. తరుణ్ వాటర్ తాగి, ఇప్పుడు చెప్పు బావా, ఏంటిదంతా? అసలు వాడు సిస్టర్ని ప్రేమించడం ఏంటి? ఇదంతా నీకు తెలిసి కూడా నువ్వెందుకిలా మౌనంగా ఉన్నావు అని అడుగుతాడు. వెంటనే విక్రమ్ తరుణ్కి ఇలా చెబుతాడు. నేను యుఎస్ నుండి ఇండియాకి వచ్చినప్పుడు ఎవరికీ తెలియకుండా టూ డేస్ మన ఆఫీసులో రిత్విక్ని అబ్జర్వ్ చేయడానికి మాస్క్ పెట్టుకుని వచ్చాను. ఆఫీస్లో స్టాఫ్ ఎవరికీ కూడా నేను తెలియదు కాబట్టి ఎవరూ కూడా నన్ను గుర్తుపట్టలేదు. ఇదంతా రవికి తెలుసు. ఆ టూ డేస్ నేను రిత్విక్ని అబ్జర్వ్ చేయడం మొదలుపెట్టాను. అయితే అప్పుడే మొదటిసారిగా నేను రిత్విక్తో వైష్ణవిని చూసింది. కానీ వాళ్ళిద్దరి మధ్య ఉంది ఫ్రెండ్షిప్ అని నాకు అనిపించలేదు. ముఖ్యంగా రిత్విక్ వైష్ణవిపై చూపించే కేరింగ్, అతని కళ్ళల్లో వైష్ణవిపై కనిపించే ప్రేమ, అవన్నీ చూస్తుంటే నాకు చాలా కోపం వచ్చింది. అందుకే వాళ్ళు బయటకు వెళ్ళిన తర్వాత కూడా నేను వాళ్ళ కారుని ఫాలో అయ్యాను. డైరెక్ట్గా రిత్విక్ వైష్ణవి ఇంటికి తీసుకువెళ్ళడం, వైష్ణవితోనే నైట్ ఉండడం, వీటన్నింటి వల్ల నాకు వైష్ణవిపై కూడా చాలా కోపం వచ్చింది. వీళ్ళిద్దరి మధ్య ఉంది ఫ్రెండ్షిప్ కాదని, ఇలా ఒక ఇంట్లోనే ఉండడం వలన వాళ్ళ మధ్య వేరే బంధం ఉందని నేను అనుకున్నాను.
లేదు, నేను పొరపాటు పడ్డాను. నిజానికి అలాంటిదేమీ లేదని నాకు తర్వాత తెలిసింది. అలా టూ డేస్ వాళ్ళని అబ్జర్వ్ చేసిన తర్వాత నాకు అర్థమైంది, ముందు ఆ రిత్విక్ నుండి వైష్ణవిని దూరం చేయాలని, మనం అనుభవించిన నరకం వాడు కూడా అనుభవించాలని అనుకున్నాను. అందుకే ఆఫీస్లో ఎంటర్ అయిన నెక్స్ట్ మినిట్ నేను టార్గెట్ చేసింది వైష్ణవిని. కావాలనే వైష్ణవి పర్మిషన్ లేకుండా లీవ్ తీసుకున్నందుకు తనకి పనిష్మెంట్ ఇచ్చాను. అలా ఆ రోజంతా వాళ్ళిద్దరి మధ్య దూరం క్రియేట్ చేశాను. కానీ అది సరిపోదు అని అనిపించింది. అందుకే అనాథాశ్రమాన్ని కొలాప్స్ చేస్తానని, అనాథ పిల్లలని రోడ్డు మీదకి తెస్తానని వైష్ణవిని బెదిరించి నాకు పిఏగా అగ్రిమెంట్ చేయించుకున్నాను. అలా వాళ్ళిద్దరి మధ్య దూరం మొదలైంది. కానీ మధ్యలో రిత్విక్ వాళ్ళ నాన్నకి బాగోలేదని లండన్ వెళ్ళిపోయాడు. వైష్ణవిని ఇక్కడే ఉండి ఇబ్బంది పెడుతూ రిత్విక్కి అదంతా తెలిసేలా చేద్దామని అనుకున్నాను. కానీ వైష్ణవి ఫేస్ చూసేసరికి నేను ఏమీ చేయలేకపోయాను. పైగా తనపై కేరింగ్ చూపించేవాడిని. అలా ఆ కేరింగ్ ఎప్పుడు ప్రేమగా మారిందో తెలియలేదు. ఎప్పుడు వైష్ణవి నా మనసంతా నిండిపోయిందో కూడా నాకు తెలియలేదు. చివరికి తను లేకుండా నేను లేను అనేంతగా తనని ప్రేమించాను. కానీ రిత్విక్ లండన్ వెళ్ళినా కూడా వాడిని అక్కడ మన మనుషులను పెట్టి వాడు ఏం చేస్తున్నాడో వాడి ప్రతి మూమెంట్ని నేను తెలుసుకున్నాను. అయితే వాడు నిన్నే మళ్ళీ ఇండియాకి వచ్చాడు. ఇక్కడ నాకు అర్థం కానిది ఏంటంటే వైష్ణవి మరియు రిత్విక్ మధ్య ఉండే బాండింగ్ నాకు తెలిసిన తర్వాత నేను చాలా ఆశ్చర్యపోయాను. నిజంగా సంవత్సరం పాటు వైష్ణవి రిత్విక్ చాలా వరకు ఒకే ఇంట్లో ఉన్నా కూడా రిత్విక్ ఎప్పుడు కూడా తన లిమిట్స్ క్రాస్ చేయలేదని వైష్ణవి చెప్పింది. అలాగే తనపై కేరింగ్, ప్రేమ మొత్తం చూపించేవాడని నాకు వాళ్ళ మధ్య జరిగిన డిస్కషన్లో అర్థమైంది అని వైష్ణవికి మరియు రిత్విక్కి మధ్య జరిగిన ప్రతిదీ తరుణ్కి చెబుతాడు విక్రమ్. నేను రిత్విక్ గురించి నిన్న మాట్లాడిన తర్వాత కొత్త విషయాలు తెలుసుకున్నాను. ఒక అమ్మాయి ఇంట్లో ఉండి కూడా తన పర్మిషన్ లేకుండా తన రూంలోకి కూడా వెళ్ళనివాడు నిజంగా మనం అనుకున్న తప్పు చేశాడా? అక్కడే నాకు డౌట్గా అనిపించింది. ఎక్కడో మనం ఏదో లింక్ మిస్ అయ్యామని అనిపిస్తుంది. నేను కూడా వాడికి వైష్ణవిని దూరం చేసి వాడు బాధపడుతూ చివరికి తను చేసిన తప్పుని ఒప్పుకుని పశ్చాత్తాపడతాడని అనుకున్నాను. కానీ ఇక్కడ రిత్విక్ బిహేవియర్ మనం అనుకున్న బిహేవియర్కి చాలా డిఫరెన్స్ ఉంది. అందుకే వాడి గురించి మళ్ళీ పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలని యుఎస్లో ఉన్న నా ఫ్రెండ్కి చెప్పాను.
ఈసారి వాడి దగ్గర నుండి తప్పకుండా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఒకవేళ మనం అనుకున్నది రైట్ అయితే ఈసారి వాడు పశ్చాత్తాపడవలసిన అవసరం కూడా లేదు. డైరెక్ట్గా నేనే వాడు చేసిన పనికి వాడికి పడాల్సిన శిక్ష వేస్తాను. ఒకవేళ మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ రాంగ్ అయితే, అందుకే నేను సైలెంట్గా ఉన్నాను. ఇక వాడు వైష్ణవిని ప్రేమించడం అనేది నిజం. అలాగే వైష్ణవిని నన్ను విడదీయాలని అనుకుంటున్నాడు కూడా. ఇప్పుడు రిత్విక్ అనేవాడు ఎప్పుడూ కూడా మనకి అడ్డుగానే వస్తున్నాడు. కానీ కొంచెం వెయిట్ చెయ్యి, మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత అప్పుడు వాడిని ఏం చేయాలో నేను చూసుకుంటాను, సరేనా అని చెబుతాడు విక్రమ్. ఏమో బావా, నువ్వు చెబుతున్నావు, నీకు ప్రతిదీ తెలుసు, అందుకే నేను ఏమీ మాట్లాడలేకపోతున్నాను. కానీ ఆ ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అని తెలిస్తే మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లోనూ వాడిని వదిలిపెట్టను, ఇది మాత్రం నిజం అని తరుణ్ కొంతసేపు కళ్ళు మూసుకుంటాడు. తన కళ్ళల్లో ఒక రూపం మెదిలేసరికి తరుణ్ కళ్ళ వెంట నీళ్లు వస్తాయి. విక్రమ్ తరుణ్ పక్కన కూర్చుని తరుణ్ భుజంపై చెయ్యి వేసేసరికి తరుణ్ ఇంకా కంట్రోల్ అవ్వలేక విక్రమ్ని పట్టుకుని కొంతసేపు తన బాధ పోయే వరకు ఏడుస్తాడు. విక్రమ్కి కూడా చాలా బాధగా అనిపిస్తుంది. కానీ తనని తాను కంట్రోల్ చేసుకుని, తరుణ్ ప్లీజ్, ఇప్పుడు నువ్వు ఇలా బాధపడడం కరెక్ట్ కాదు. నీకు ఈ బావపైన నమ్మకం ఉంది కదా, ఇంక నువ్వు ఎక్కువ ఆలోచించకు, అర్థమవుతుందా అని అంటాడు. సరే బావా, నాకు నీపై పూర్తి నమ్మకం ఉంది, నువ్వు వాడికి తగిన శిక్ష పడేటట్టు చేస్తావు అని విక్రమ్కి దూరంగా జరిగి ప్రియా ఎక్కడ బావా అని అడుగుతాడు. అప్పుడు గుర్తుకు వస్తుంది విక్రమ్కి ప్రియా. టైం చూసేసరికి టెన్ అని చూపిస్తుంది. ఇదేంటి టెన్ అయినా కూడా ప్రియా ఇంటికి రాకపోవడం ఏంటి అని ఆలోచిస్తూ ఉంటాడు విక్రమ్. హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.